Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ అంశాలతో మోర్ ఓవర్ చాలా ఇంపార్టెంట్ అయినటువంటి స్పోర్ట్స్ అంశాలు పూర్తవుతాయి. వాటిని ఒక్కసారి మనం బ్రీఫ్గా డిస్కస్ చేసుకుందాం. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలు ఇవి. అందులో భాగంగా ఫస్ట్ ఐసిసి అంటే మనకి తెలిసిందే, ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్. ఆ ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ని 1909లో ఏర్పాటు చేశారు. దీని యొక్క ప్రధాన కార్యాలయము దుబాయ్లో ఉన్నాయి. దుబాయ్లో ఉన్న ఈ ప్రధాన కార్యాలయం యొక్క ఐసిసి చైర్మన్ ప్రస్తుతం అయితే జైషా, మన భారతీయ వ్యక్తి. అయితే ఈ ఐసిసి పురుషుల క్రికెట్ కమిటీ చైర్పర్సన్గా భారత మాజీ క్రికెట్ కెప్టెన్ సౌరవ్ గంగూలీ పునర్నియమించబడడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి point. Sourav Ganguly was reappointed as a chairperson of men's cricket committee. Next రెండవది చూద్దాం. భారతీయ బాక్సర్ హితేష్ గులియా బ్రెజిల్లో జరిగిన బాక్సింగ్ ప్రపంచ కప్ 2025లో 75 కేజీ, సారీ, 70 కేజీల విభాగంలో స్వర్ణం గెలిచాడు. ఇంగ్లాండ్కు చెందినటువంటి ఒడెల్ కమారాని ఫైనల్లో ఓడించి స్వర్ణం గెలిచాడు. అయితే ఈ బాక్సింగ్ ప్రపంచ కప్లో భారత్ ఇదే తొలి స్వర్ణము, ఇదే first gold medal for India. చాలా చాలా ఇంపార్టెంట్. బాక్సింగ్ ప్రపంచ కప్లో భారత్కి తొలి స్వర్ణం గెలిచిన బాక్సర్ ఎవరు అని అడిగితే హితేష్ గులియా. లేదా హితేష్ గులియా ఏ ఆటకు సంబంధించిన వాడు అని అడిగితే బాక్సింగ్. ఓకే, నెక్స్ట్ మూడోది చూద్దాం. భారత మహిళల hockey star player Vandana Kataria April 1, 2025న అంతర్జాతీయ హాకీకు రిటైర్మెంట్ ప్రకటించారు. ఈమె తన తొలి మ్యాచ్ని 2009లో ఆడారు వందనా కటారియా. ఓవరాల్గా 16 సంవత్సరాల పాటు వందనా కటారియా భారత్ తరపున అంతర్జాతీయ హాకీని ఆడారు. ఈమె 2024లో మనకి చాలా ముఖ్యమైనటువంటి అంశం, సింపుల్గా చెప్పుకోవాలనుకుంటే ప్యారిస్లో జరిగినటువంటి ఒలింపిక్స్లో భారత మహిళల హాకీ జట్టు 4వ స్థానానికి పరిమితమైంది. అంటే ఎంత అద్భుతమైన ప్రదర్శన చేసిందో ఆలోచించుకోండి. అందులో ఒలింపిక్స్లో హ్యాట్రిక్ గోల్స్ నమోదు చేసిన ఏకైక భారతీయ మహిళా హాకీ ప్లేయర్ వందనా కటారియా. వందనా కటారియా ఏ ఆటకు సంబంధించిన వారని కూడా అడగొచ్చు, హాకీ ప్లేయర్. ఈ వందనా కటారియా రిటైర్మెంట్కి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సైతం రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఈమెకి భారతదేశంలో రెండవ అత్యున్నత క్రీడా పురస్కారమైన అర్జున అవార్డును 2021లో, భారతదేశంలో నాలుగవ అత్యున్నత పౌర సేవా పురస్కారమైన పద్మశ్రీను 2022లో ప్రకటించి ప్రదానం చేశారు. నెక్స్ట్, నార్వే చెస్ క్రీడాకారుడు మ్యాగ్నస్ కార్లసన్ ఫ్రాన్స్లోని ప్యారిస్లో జరిగిన free style chess grand slam 2025 స్వర్ణం గెలిచాడు. మొత్తం ఆయనదే గెలిచాడు. మన భారత్కు చెందిన అర్జున్ ఇరగేసి 5వ స్థానంలో నిలిచాడు. Next sport event Suzuki aerobics gymnastics ప్రపంచ కప్ 2025 జపాన్లోని టోక్యోలో జరిగింది. సుజుకి స్పాన్సర్ చేస్తుంది. ఏరోబిక్స్ జిమ్నాస్టిక్స్ ప్రపంచ కప్ జపాన్లోని టోక్యోలో జరిగింది. భారత్ నుంచి 6 సభ్యుల బృందం వెళ్ళింది, కానీ ఒక్క పతకాన్ని కూడా భారత్ గెలవలేకపోయింది. నెక్స్ట్, 6వ Arjan Singh memorial hockey tournament 2025ను Indian railways జట్టు గెలుపొందింది. Indian railways. Next మనకి ఆసియా 18 అథ్లెటిక్ ఛాంపియన్షిప్స్ సౌదీ అరేబియాలోని దమ్మంలో జరిగితే భారత్ తొలి స్వర్ణము గెలిచింది. అంటే అండర్ 18 అథ్లెటిక్స్లో భారత్ తొలిసారిగా ఒక స్వర్ణ పతకాన్ని, first ever gold medal in under 18 athletic championships Asia. Himanshu Jakhar అనే ఒక అథ్లెటు భారత్కి స్వర్ణాన్ని గెలిచాడు జావెలిన్ త్రోలో. ఆ జావెలిన్ స్టిక్ని 67.57 మీటర్ల దూరం విసిరి ఈయన స్వర్ణం గెలిచాడు. నెక్స్ట్, ఆసియా క్రీడలలో 2026లో జరగనున్న ఆసియా క్రీడల్లో క్రికెట్ని మరలా ప్రారంభించబోతున్నారు T20 ఫార్మాట్లో. ఆసియా క్రీడలు 2026 జపాన్లోని నాగోయాలో జరగనున్నాయి. అలాగే మిక్స్డ్ మార్షల్ ఆర్ట్స్ని కూడా తొలిసారిగా ఆసియా క్రీడల్లో ప్రవేశపెట్టబోతున్నారు. క్రికెట్ అయితే 2014లో సౌత్ కొరియాలోని ఇంచియాన్లో జరిగిన ఆసియా క్రీడల్లో క్రికెట్ ఒకసారి ఆడారు. మరలా 2018లో లేదు, 2022 అంటే 23లో జరిగే అక్కడ కూడా లేదు. మరలా 2026 జపాన్ ఆసియా క్రీడల నుండి ఈ క్రికెట్ అనేది T20 ఫార్మాట్లో తీసుకురాబోతున్నారు.
పునరాగమనం అంటారు. మిక్స్డ్ మార్షల్ ఆర్ట్స్ అయితే తొలిసారిగా ఆసియా క్రీడల్లో ప్రవేశపెట్టబోతున్నారు. మనకి ఆసియా క్రీడలు తొలిసారిగా 1951లో న్యూఢిల్లీలో జరిగాయి, ఫస్ట్ 1951. నెక్స్ట్ 2028 ఒలింపిక్స్లో, 2028లో ఒలింపిక్స్ 33వ ఒలింపిక్స్ లాస్ ఏంజల్స్లో జరగనున్నాయి, అమెరికాలో. అమెరికాలో ఈ ఒలింపిక్స్ జరగడం ఐదోసారి కానుంది. ఈ క్రీడల్లో ఈ 2028 ఒలింపిక్స్లో ఒకటి baseball or soft ball, baseball or soft ball అనే క్రీడ, lacrosse, cricket, flag football and squash అనేటువంటి క్రీడలని కొత్తగా ప్రవేశపెట్టడం జరుగుతుంది. అప్పుడెప్పుడో 1900లో రెండవ ఒలింపిక్స్ జరిగితే ఆ రెండవ ఒలింపిక్స్లో క్రికెట్ అనేటువంటిది ఆడారు. మరలా ఇప్పుడు 2028లో సుమారు 128 ఏళ్ల తర్వాత మరలా తీసుకురావడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం అది. అలాగే దీంతో పాటుగా మరొక కీలకమైనటువంటి అంశాలు రెండు ఉన్నాయి. వాటిని కూడా ఒకసారి మనం డిస్కస్ చేసేద్దాం. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలు అవి కూడా. బీహార్కి సంబంధించి ఈ క్రీడల పరంగా రెండు అంశాలని బీహారు నిర్వహించబోతుంది. ఆ నిర్వహించబోయే ఆ రెండు క్రీడల్ని ఒకసారి మనం చూసేద్దాం. ఆ రెండు క్రీడలు ఏమిటి అన్నది let us discuss. చాలా బాగా వీటిని మనం చదువుకోవాలి. భారతదేశంలోని బీహార్ అనేటువంటి ఒక రాష్ట్రము మహిళల కబడ్డీ ప్రపంచ కప్ని 2025లో నిర్వహించబోతుంది. 2025 మహిళల కబడ్డీ ప్రపంచ కప్ బీహార్లోని రాజ్గిర్లో జరగబోతుంది. రాజ్గిర్లో జరగబోతుంది. రాజ్గిర్లో 2025 జూన్ నెలలో జరగబోతున్నాయి. 14 జట్లు ఇందులో పాల్గొనబోతున్నాయి. బీహార్ అనేది ఈ మహిళల కబడ్డీ ప్రపంచ కప్పుని నిర్వహించడం ఇది రెండవసారి. అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటిది బీహారే 12వ పురుషుల హాకీ హీరో ఆసియా కప్, 12వ పురుషుల హాకీ హీరో ఆసియా కప్ 2025ను కూడా బీహారే నిర్వహించబోతుంది. ఇది ఆగస్టు 29 నుంచి సెప్టెంబర్ 7ల మధ్య బీహార్లోనే జరగబోతున్నాయి. బీహార్లోనే జరగబోతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మరొక ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్ని ఒకసారి చూద్దాం. కిరిస్టీ కోవెంట్రీ. కిరిస్టీ కోవెంట్రీ. ఈ కిరిస్టీ కోవెంట్రీ అన్నటువంటి ఈమె ఎవరు, ఏమిటి ఈమెకు వచ్చినటువంటి రికార్డు అన్నది ఒకసారి చూద్దాం. ఈ కిరిస్టీ కోవెంట్రీ అన్న ఈమె జింబాబ్వే అనేటువంటి దేశానికి చెందినటువంటి వారు. జింబాబ్వేకి చెందినటువంటి స్విమ్మర్. ఈమె ఒక స్విమ్మింగ్ క్రీడాకారిణి. ఈ కిరిస్టీ కోవెంట్రీ జింబాబ్వేకి చెందినటువంటి ఒక స్విమ్మరు 20/3/2025న IOC 144వ సెషన్ గ్రీసులో జరిగితే, ఆ గ్రీసులో 144వ సెషన్ జరిగిన ఆ సమావేశంలో రహస్య బ్యాలెట్ ఓటింగ్లో జరిగినటువంటి ఎన్నికలో కిరిస్టీ కోవెంట్రీ IOCకి కొత్త అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. New president of IOC. IOC అంటే ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ, అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ అంటారు. ఈ అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీకి అధ్యక్షులుగా ఎన్నికైన తొలి మహిళ మరియు అధ్యక్షులుగా IOCకి ఎన్నికైన తొలి ఆఫ్రికా వ్యక్తి, తొలి ఆఫ్రికా వ్యక్తి. అలాగే IOCకి అధ్యక్షులైన అతి చిన్న వయసు వ్యక్తి, అతి చిన్న వయసు వ్యక్తి. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది, అతి చిన్న వయసు వ్యక్తి. ఈమె 41 సంవత్సరాలకే ఈ పదవిని అలంకరించడం జరిగింది. ఈమె జూన్ 23, 2025న బాధ్యతలని స్వీకరించనున్నారు. ఎవరి స్థానంలో ఈమె ఎన్నికవుతున్నారంటే థామస్ బాక్, జర్మనీకి చెందిన థామస్ బాక్ స్థానంలో ఎన్నికవుతున్నారు. ఈమె 10వ IOC అధ్యక్షులు. ఈ IOC అన్న ఈ సంస్థని 1894 జూన్ 23న ఏర్పాటు చేశారు. దీని యొక్క ప్రధాన కార్యాలయము లుసానే, స్విట్జర్లాండ్లో ఉంది. లుసానే, స్విట్జర్లాండ్. అంటే 1894లో జూన్ 23న ఏర్పాటు చేశారు కాబట్టి అదే జూన్ 23న ఈమె బాధ్యతలు స్వీకరిస్తారు. అదే జూన్ 23న మనం ప్రతి సంవత్సరం ఒలింపిక్స్ డేని కూడా నిర్వహిస్తాం. ఒలింపిక్స్ డే చాలా ఇంపార్టెంట్ అయిన.